దిగ్విజయమైన ఆత్మగౌరవ భవన భూమి పూజ, ఆత్మగౌరవ సభ. 10,000 మందికి పైగా హాజరైన పెరిక కులస్తులు. పెరిక భవనానికి 5 కోట్లిప్పిస్తామని హామీ ఇచ్చిన మంత్రులు. బీసీ బంద్లో పెరిక కులస్తులను చేరుస్తామని చెప్పిన మంత్రులు. గంప గోవర్ధన్ గారికి త్వరలోనే అత్యున్నత పదవొస్తుందని తేల్చి చెప్పిన మంత్రులు. 9 డిమాండ్లతో తీర్మానం ప్రవేశపెట్టిన గటిక విజయ్ కుమార్ ఆమోదించిన సభ. కోకాపేటలో నిర్మించే తెలంగాణ పెరికకుల ఆత్మగౌరవ భవన భూమి పూజ కార్యక్రమం ఆదివారం నాడు అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితులు నిర్ణయించిన ముహూర్తమైన ఉదయం 7:10 శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెరిక సంఘం మాజీ అధ్యక్షులు, పెరిక హాస్టల్ మాజీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, భవన నిర్మాణ కమిటీ సభ్యులు, వందల సంఖ్యలో పెరిక కులస్తులు పాల్గొన్నారు. భూమి పూజ అనంతరం ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ గారి అధ్యక్షతన తెలంగాణ పెరిక కులస్తుల ఆత్మగౌరవ సభ జరిగింది. రాష్ట్ర నలుమూలల నుండి 10,000 మందికి పైగా పెరిక కులస్తులు ఈ ఆత్మగౌరవ సభలో పాల్గొన్నారు. మంత్రులు Gangula Kamalakar, Srinivas Yadav, media academy chairman Allam Narayana, ప్రభుత్వ మాజీ విప్ బోడకుంటి వెంకటేశ్వర్లు, మాజీ ఎమ్మెల్యేలు శ్రీరామ్ భద్రయ్య, బండి పుల్లయ్య తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పెరిక సంఘం అధ్యక్షుడు మద్దా లింగయ్య, భవన నిర్మాణ కమిటీ చైర్మన్ గటిక విజయ్ కుమార్ 9 తీర్మానాలను ప్రతిపాదించగా సభ హర్షధ్వానాల మధ్య ఆమోదించింది. పెరిక కులాన్ని ఎంబీసీ జాబితాలో చేర్చాలని, పెరిక విద్యార్థులకు ఓవర్సీస్ స్కాలర్షిప్లు అందివ్వాలని, పెరిక హాస్టల్ విద్యార్థులకు ప్రభుత్వమే సన్నబియ్యం సరఫరా చేయడంతో పాటు ప్రత్యేక గ్రాంట్ ఇవ్వాలని, పెరిక కులస్తులకు 3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎమ్మెల్సీ అవకాశం కల్పించాలని, ఆత్మగౌరవ భవనానికి 5 కోట్లు కేటాయించాలని, పెరిక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, పెరిక కులస్తులకు కూడా బీసీ బంధు వర్తింపచేయాలని, నియోజకవర్గ కేంద్రాల్లో పెరిక కులస్తులకు స్థలం కేటాయించాలని, పెరిక కుల సంక్షేమ సమితికి 2 కోట్ల మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలని సభ తీర్మానం చేసింది. ఎమ్మెల్యే గంప గోవర్ధన్ కు మంత్రి పదవి ఇవ్వాలని, రామగుండం, కోదాడ, మంచిర్యాల సీట్లు పెరిక కులస్తులకు కేటాయించాలని సభ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. దీనిపై స్పందించిన మంత్రులు పెరికకుల ఆత్మగౌరవ భవనానికి 5 కోట్లు కేటాయించే విషయంలో స్పష్టమైన హామీ ఇచ్చారు. బీసీ బంద్లో పెరిక కులాన్ని చేరుస్తామని స్పష్టం చేశారు. కామారెడ్డి ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారికి ఖచ్చితంగా సముచిత స్థానం, అత్యున్నత పదవి వస్తాయని జోస్యం చెప్పారు. ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మాట్లాడుతూ ఆత్మగౌరవ భవన నిర్మాణానికి అన్ని విధాలుగా సహకరిస్తానని హామీ ఇచ్చారు.
అల్లం నారాయణ, బోడకుంటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భవనం నిర్మాణానికి అందరూ సహకరించాలని కోరారు. ఆత్మగౌరవ భవన నిర్మాణానికి విరాళమిచ్చిన దాతలను సభ అభినందించింది. సభకు హాజరైన పెరిక కులస్తులకు నిర్వాహకులు మంచి రుచికరమైన భోజనం వడ్డించారు. దాదాపు 10,000 మందికి పైగా హాజరైనప్పటికీ ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సభ ప్రశాంతంగా దిగ్విజయంగా ముగిసింది. పెరిక సంఘం సీనియర్ నాయకులు, పెరిక హాస్టల్ మాజీ అధ్యక్షులు, కార్యదర్శులు, వివిధ హోదాల్లో పనిచేసిన వారు, రాష్ట్ర కుల సంఘం కార్యవర్గం, భవన నిర్మాణ కమిటీ కార్యవర్గం ఈ కార్యక్రమంలో పాల్గొంది.